హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో గురువు అవసరమా కథ విందాం. ఒక మహానగరంలో ఒక గురువుగారు తన వద్దకు వచ్చేవారికి ఆధ్యాత్మిక శిక్షణ ఇస్తూ ధర్మ ప్రబోధం చేస్తూ ఉండేవారు. ఒక మహాసంపన్నుడు ఈ గురువుగారి దగ్గరికి వచ్చి, అసలు గురువు అవసరమా, గురువు లేకుంటే వచ్చిన నష్టమేంటి అని ప్రశ్నించాడు. గురువుగారు నవ్వుకొని, మీరేం చేస్తుంటారు అని అడిగారు. నాకు అతి పెద్ద సూపర్ బజార్ ఉంది అని సమాధానమిచ్చాడు ఆ సంపన్నుడు. అయితే ఒకసారి మీ సూపర్ బజార్కు నన్ను తీసుకెళ్లండి అని అడిగారు గురువుగారు. ఇద్దరూ కలిసి సూపర్ బజార్కు వెళ్లారు. ఆ రోజు సెలవు కావడంతో సూపర్ బజార్ నిర్మానుష్యంగా ఉంది. అది ఏడంతస్తుల పెద్ద భవంతి. అందులో దొరకందంటూ ఉండదు. దానిని చూసిన గురువుగారు నవ్వుకున్నాడు. అక్కడే ఈ సంపన్నుడు ఆవులను కుక్కలను పెంచుతున్నాడు. ఆ మందలో నుంచి ఒక ఆవును సూపర్ బజార్లోకి వదలవలసిందిగా గురువుగారు కోరారు. కోరినట్లుగానే ఆవును లోపలికి ప్రవేశపెట్టాడు ఆ సంపన్నుడు. అది అన్నీ తిరుగుతూ తిరుగుతూ చివరికి ఒక మూల ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు ఉన్న పండ్ల దుకాణంలోకి వెళ్ళింది. కడుపు నిండా తృప్తిగా మేసింది. 2 గంటల వ్యవధిలో తిరిగి బయటకు వచ్చేసింది. తరువాత తను పెంచుతున్న ఒక కుక్కను లోపలికి వదలమని కోరారు గురువుగారు. దానిని కూడా లోపలికి పంపారు. అది కూడా తిరుగుతూ తిరుగుతూ వాసన చూస్తూ 3వ అంతస్తులోని మాంసం అమ్మే దుకాణంలోకి వెళ్ళింది. తృప్తిగా తినేసి 3 గంటల వ్యవధిలో అది కూడా తోక ఊపుకుంటూ యజమాని దగ్గరకు వచ్చేసింది. ఈసారి ఒక సామాన్యుని పిలిచి నీకు నచ్చిన దానిని తీసుకో అని చెప్పి పంపారు గురువుగారు. ఉత్సాహంతో లోపలికి ప్రవేశించిన మనిషి అన్నింటినీ చూసి ఉక్కిరి బిక్కిరైపోయాడు. ఏం తీసుకోవాలో అర్థం కావటం లేదు. 2, 3, 4 గంటలు గడిచినా బయటకు రావడం లేదు. అందరూ ఆశ్చర్యపోయారు. గురువుగారు యజమానిని కలిసి అతడున్న చోటికి వెళ్ళాడు. నెత్తిమీద చేతులు పెట్టుకుని దిక్కులు చూస్తూ ఆ వ్యక్తికి ఏం కావాలో అర్థం కావటం లేదు. ఆ వస్తువులన్నిటినీ చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది అన్నాడు ఆ వ్యక్తి. దీనిని విన్న సంపన్నుడు అవాక్కయ్యాడు. ఆవుకి కుక్కకి పిచ్చెక్కలేదు. వాటికి ఏం కావాలో వెతుక్కొని తృప్తిగా ఆరగించి వచ్చాయి. ఇతర జీవులకు ఆకలి మాత్రమే ఉంది. మానవుడికి ఆకలితో పాటు దురాశ కూడా ఉంది. అందుకే మనిషికి మాత్రం ఏం కావాలో తనకే తెలీదు, తనకే అన్నీ తెలుసు అనుకుంటాడు పాపం. అందుకే వీడికి గురువు కావాలి. ఎలా జీవించాలో, జీవిత ఔన్నత్యాన్ని ఎలా పొందాలో తెలుసుకోవడానికి గురువు కావాలి. అందుకే వాటిని తెలియచెప్పే గురువు అత్యంత అవసరమని గురువుగారు చెప్పడంతో యజమానికి ధనగర్వం తొలగిపోయింది. గురువుతోనే గమ్యం సాధ్యమని తెలుసుకున్నాడు. ఈ సృష్టిలో మనిషి ఒక్కడే తనకు అన్నీ తెలుసు అని అనుకునే తెలివైన మూర్ఖుడు. అహంకారం అనే పొరను అడ్డు కమ్ముకొని తన దగ్గర ఉన్న సంపద, సౌకర్యాలు, తన అధికారం ఇవి అన్నీ తనకు శాశ్వతమైనవి, ఎప్పటికీ తనతోనే ఉంటాయి అని అనుకునే అజ్ఞాని. ఇవి అన్నీ ఇంతకు ముందు ఎందరో అనుభవించినవే, మన తరువాత మరెవరో అనుభవిస్తారు అని తెలుసుకోలేక తను అన్నీ సంపాదించాను అనుకునే భ్రమలో కాలం గడుపుతూ ఉంటాడు. మరణం సంభవించే సమయంలో ఏమి సాధించానని ఒకసారి వెనుతిరిగి చూసుకుంటే ఆశా నిరాశల మధ్య, అసూయ, ఆక్రోశం, ఆవేదన, అనుమానంల మధ్య తనకు ఏమి కావాలో, ఎక్కడ మనశ్శాంతి లభిస్తుందో కనుగొనలేకపోయానని అని బాధపడటం తప్ప తను చేయగలిగింది ఏమీ లేదు అని తెలుసుకుంటాడు. అందుకే దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి అంటారు. కన్నులు ఉండి చీకట్లో నడుస్తున్న వారిని సక్రమంగా మరియు ధైర్యంగా నడిపించడానికి ఒక వెలుగు అవసరం. ఆ వెలుగే గురువు. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.